నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ శర్మ. అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ యొక్క వీడియోలో ఇప్పుడు మకర సంక్రాంతి పర్వదినం గురించి, వాటి వైశిష్ట్యం గురించి తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా సంక్రాంతి అంటే అర్థం నూతన క్రాంతి, నూతన వెలుగు, కొత్త వెలుగు అని. ఇది సంవత్సరంలో సూర్యుడు తెలుగు నెలలు ఏవైతే ఉన్నాయో సౌరమాసం ప్రకారము, సౌరమానం ప్రకారము ఒక్కొక్క నెలలో సూర్యుడు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. ఆ ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించేటటువంటి క్రమంలో ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి కాలమే మకర సంక్రాంతి. అంటే ప్రతి తెలుగు నెలలో సౌరమాసం ప్రకారము ఏ రాశిలోకి ప్రవేశిస్తాడో సూర్యుడు ఆ మాసాన్ని సౌరమాసం ప్రకారము ఆ రాశి పేరుతో పిలుస్తారు. మకర రాశి నుంచి ఉత్తరాయణ కాలం ప్రారంభమవుతుంది. మకర రాశి, కుంభరాశి, మీనరాశి, అలాగే మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, ఈ 6 రాశులు ఉత్తరాయణం. అలాగే కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశి, ఈ 6 రాశులు ఉన్నటువంటి కాలాన్ని దక్షిణాయన కాలంగా సంవత్సరాన్ని రెండుగా విభజించుకుంటున్నాం. ఈ ఉత్తరాయణం దక్షిణాయనం కలిసి ఒక్క రోజు, అంటే ఒక రాత్రి ఒక పగలు. అయితే ఇది దేవతలకి పగలు కాలమే ఉత్తరాయణ కాలము, రాత్రి కాలమే దక్షిణాయన కాలం. ఈ ఉత్తరాయణ కాలం అంతా కూడా చాలా విశేషమైనటువంటిది. అందులో ముఖ్యంగా మకర సంక్రమణం అనేది చాలా ముఖ్యమైనది, చాలా విశిష్టమైనది, చాలా పవిత్రమైనది. అనేకమైనటువంటి మంత్ర సాధనలకి, యోగ సాధనలకు ఉత్తరాయణ కాలంలో ముఖ్యంగా మకర సంక్రాంతి కాలము చాలా ముఖ్యంగా చెప్తా ఉంటారు పెద్దలు. దాని గురించి ఇక్కడ వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను.
ఈ సంవత్సరం అనగా తెలుగు సంవత్సరం ఏదైతే ఉందో క్రోధినామ సంవత్సరంలో పుష్య బహుళ పాడ్యమి మంగళవారం, అంటే ఇంగ్లీష్ తేదీలలో 14/1/2025 తేదీన పుష్యమి నక్షత్రంలో విష్కంభ యోగంలో బాలవకరణంలో వృషభ లగ్న సమయం మధ్యాహ్నం 2:36 సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఇది అత్యంత పుణ్యమైనటువంటి కాలం. ఈ సంక్రాంతి పురుషుడు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో మహోదర నామధేయంతో పిలువబడుతూ ఉన్నాడు. ఈ మహోదర నామధేయంతో ఉన్నటువంటి సంక్రాంతి పురుషుడు 8 విశాల నేత్రాలు, 8 వేలాడు కనుబొమలు, 4 పొడవైన ముక్కులు, 8 భుజాలు, 4 ముఖాలు, 8 చెవులు కలిగి 100 యోజనాల ఎత్తు, 12 యోజనాల వైశాల్యం కలిగి ఉంటాడు. ఈ సంక్రాంతి పుణ్యకాలం ఏదైతే ఉందో అది చాలా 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 ముఖ్యమైనది. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే చేరుట, చెందుట. సంక్రమించడం అంటే చెందుట అనేటటువంటి అర్థంలో ఇక్కడ ఇది ఉత్తరాయణానికి చెందేటటువంటి కాలం, దేవతలకి పగటిపూట కాలం. కాబట్టి నిత్య నైమిత్తిక కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు చేసేటటువంటి కాలం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ సంక్రాంతి ముఖ్యంగా మన తెలుగునాట సంక్రాంతి అంటగానే మనకు ముగ్గులు, గొబ్బెమ్మలు, బొమ్మల కొలువు, గాలిపటాలు ఇవన్నీ గుర్తుకు రావడం సహజం. ముఖ్యంగా గొబ్బెమ్మలు, ఆవు పేడతో తయారు చేసినటువంటి గొబ్బెమ్మలు. ఈ గొబ్బెమ్మలు ఏవైతే ఉన్నాయో అవి సాక్షాత్తు గౌరీదేవి రూపంగా భావిస్తూ ఆ ఆవు పేడలో నవధాన్యాల్ని రంగరించి గొబ్బెమ్మల్ని తయారు చేసి పూజిస్తాం. కాబట్టి అందులో ధాన్యలక్ష్మి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పేసి ఈ గొబ్బెమ్మలను ముగ్గులపైన చక్కగా అలంకరించి పెళ్లిగానే ఆడపిల్లలు ఆ ముగ్గుల చుట్టూ కాళ్ళ అందియలతోటి తిరుగుతూ గొబ్బెమ్మలతోటి పూజలు చేస్తూ పాటలు పాడుతూ ఉండేటటువంటి సన్నివేశాలు మన ఆంధ్రదేశం అంతటా కూడా చూస్తూ ఉంటాం. దాదాపుగా ధనుర్మాసం అంతా కూడా తెల్లవారుజామున ఉదయాన్నే లేచి ఆడపిల్లలు ఇంటి ముందు ఆవు పేడతో కల్లాపి జల్లి చక్కటి ముగ్గులు రంగవల్లులు తీర్చి రంగురంగులతో అలంకరించి పెద్ద పెద్దగా గొబ్బెమ్మలతో అలంకారం చేసుకోవడము చాలా తరచుగా చూసేటటువంటి సన్నివేశమే ఇది. ఏ ఇంటి గడప అయితే పసుపు కుంకుమలతో తీర్చిదిద్ది ఏ ఇంటి ముంగిటైతే రంగవల్లులతో ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని ప్రతి హైందవుల యొక్క విశ్వాసం. ఈ సంక్రాంతి రోజున ప్రత్యేకించి ముగ్గుల గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి ఇంటి ముందు మనము పెద్ద పెద్ద ముగ్గులు వేయడం కూడా చూస్తూ ఉంటాం. అలాగే గాలిపటాలు సూర్య భగవానుడికి అంకితం చేసినటువంటి పండుగ కాబట్టి ఈ పండుగ రోజు ఆరు బయల్లో సూర్యుని యొక్క కిరణాలు సోకి విపరీతమైనటువంటి చలి కురుస్తున్నటువంటి రోజు, ఆ చలి కురుస్తున్నటువంటి రోజు సూర్యుని యొక్క కిరణాలు సోకి మన శరీరం అంతా కూడా ఆరోగ్యవంతంగా తేజవంతంగా ప్రకాశిస్తూ ఆ రోజు గాలిపటాలు ఎగిరవేయడం అనేటటువంటి మిషతోటి బాగా ఎండలో ఆరు బయల్లో ఉండడం అనేది అనూచానంగా వస్తున్నటువంటి సాంప్రదాయం ఇది. ఉత్తరాయణ సమయంలో గాలిపటాలు ఎగురవేస్తే స్వర్గానికి పోతారు అనేటటువంటి ఒక నానుడి కూడా ఉంది. అలాగే సంక్రాంతి పండుగ అంటూనే ముఖ్యంగా కోస్తా ప్రాంతంలో బొమ్మల కొలువుని కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ బొమ్మల కొలువులో రాజు, బంటు ఇలా అందరూ అన్ని రకాల, అన్ని వర్గాల, అన్ని వర్ణాల ప్రజల్ని, ముఖ్యంగా గ్రామీణ జీవితాన్ని ప్రతిబింబజేస్తూ బొమ్మల్ని తీర్చిదిద్దుతూ చాలా అట్టహాసంగా ఆడవాళ్ళు సందడిగా చేసేటటువంటి ఈ బొమ్మల కొలువు కూడా చాలా ఇళ్లలో దర్శనమిస్తూ ఉంటుంది. సంక్రాంతి అంటేనే ఇంకొకటి గుర్తుకొచ్చేది ఏది అంటే పొంగలి. ఈ సంక్రాంతికి వచ్చేటటువంటి సెలవులను కూడా పొంగల్ సెలవులు, పొంగల్ హాలిడేస్ అని అనడం కూడా మనం వింటున్నాము. పొంగలి అంటే కొత్త కుండలో కొత్త బియ్యంతో కొత్త బెల్లంతో తయారు చేస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో చక్కెర వేసి కూడా చక్కెర పొంగలి చేస్తూ ఉంటారు. ఇది పరమాత్మకు నివేదనం చేస్తూ గొప్పగా మంత్ర సాధన చేయడం అనేది ఈ యొక్క మాసంలో విశిష్టంగా చెప్పబడుతుంది. రవి సంక్రమణే ప్రాప్తే నస్నాయాద్యాస్తు మానవః సప్తజన్మ సురోగా స్యాత్ నిర్ధనశ్చైవ జాయతే. ఈరోజు చేసేటటువంటి దేవతా పూజలు, స్తోత్ర పారాయణాదులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరమైశ్వర్య ప్రదాయకాలు. ముఖ్యంగా ఈరోజు దానం చేయడం అనేది చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కాలే దానం స్వశక్తిత ఫలం కాంస్యాది ధాన్యాది దీయతే దోచనాజనం ఫలాని మూలాన్యజనం సువర్ణం గ్రామాంచు ఖాద్యం సతిలేక్షు గావః ధాన్యం కరాంజో మకర ప్రవేశ ఏతాని దానాని విశేషితాని. ఈ సంక్రమణ కాలంలో ధాన్యం, ఫలాలు, విసనకర్ర, వస్త్రం, సువర్ణం అంటే బంగారం, కాయగూరలు, దుంపలు, తిలలు, చెరుకు, గోవు మొదలైనవి దానం చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలాగే వస్త్ర దానం చేయడం కూడా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అంటారు. ఈ సంక్రాంతి రోజున ఏదో ఒక రూపంలో నువ్వుల్ని తినాలని అంటారు. ఈరోజు దధిమందన వ్రతం చేయడం కూడా కొన్ని ప్రాంతాలలో ఆచారంగా వస్తాను. చలికాలంలో రాత్రులు పెద్దవి, పగళ్ళు చిన్నవి. కాబట్టి నిద్రలేచేసరికి ఆకలి బాగా అవుతుంటుంది. కనుక పులగం తినమని వాగ్భటుడు మొదలైనటువంటి వైద్యకాచార్యులు చెప్పడం కూడా మనం వింటూ ఉన్నాము. కాబట్టి ఇక్కడ పండగలో పులగం చేయడం, పొంగలి చేయడం కూడా మన ఆహారంలో ముఖ్య భాగం. అలాగే సంక్రాంతి పండగ అంటేనే మనకు గుర్తొచ్చేటటువంటి ఇంకొక అంశము, హరిదాసులు ఆవులతోటి మేళం వాయిస్తూ హరిలో రంగా హరి అంటూ మన ఇళ్ళ ముందుకొచ్చి ధాన్యాన్ని యాచన చేయడం కూడా చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా సంక్రాంతి పండగ యొక్క ప్రత్యేకతలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నమస్తే.